గుత్తేదారుల కోసం కాంగ్రెస్ నాయకులు పద్దెనిమిది వందలు కోట్లతో ఏదుల రిజర్వాయర్ నుండి నల్లగొండకు నీళ్ల తరలింపు. గుత్తేదారుల కోసమే రైతులను నష్టపరుస్తూ గొల్లపల్లి రిజర్వాయర్ ప్రతిపాదన. కల్వకుర్తి పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టుల అనుసంధానంతో కరువు పారద్రోలినాము. ఉమ్మడి జిల్లా ప్రయోజనాలు కాపాడలేని మంత్రి జిల్లా శాసన సభ్యులు బాధ్యత వహించాలి. ఎదుల మండల రజతోత్సవ సన్నాహక సమావేశంలో మాజీ మంత్రి నిరంజన్ రెడ్డి.
బీఆర్ఎస్ పార్టీ రజతోత్సవ సన్నాహక సమావేశం ఎదుల మండల కేంద్రంలో కార్యకర్తల కోలాహలం, మహిళల స్వాగతాలతో ఘనంగా జరిగింది. ఇట్టి సమావేశములో ముఖ్యాతిథిగా పాల్గొన్న మాజీ మంత్రి సింగిరెడ్డి నిరంజన్ రెడ్డి మాట్లాడుతూ, ఉమ్మడి జిల్లాకు తలమానికంగా ఏదుల రిజర్వాయర్ కేసీఆర్ ఆశీర్వాదంతో పూర్తి చేసినామని, అదేవిధంగా కల్వకుర్తి పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టుల అనుసంధానంతో కరువు పారద్రోలవచ్చని, ఆరు వందలు కోట్లు ఈ ప్రభుత్వం ఖర్చు చేసి ఉంటే ప్రాజెక్ట్ పూర్తి అయ్యేదని నిరంజన్ రెడ్డి దుయ్యబట్టారు. నల్లగొండ జిల్లాలోని రెండు లక్షల ఎకరాలకు నీళ్లు ఇవ్వడానికి వంద కోట్లతో వట్టెం రిజర్వాయర్ నుండి మేడికొండ వాగు ద్వారా దిండికి నీళ్లు తరలించి రెండు లక్షల ఎకరాలకు సాగు నీళ్లు ఇవ్వవచ్చని, కానీ అవగాహన లేక కేవలం కమీషన్ల కోసం ఏదుల రిజర్వాయర్ నుండి రైతుల భూములకు నష్టం కలిగిస్తూ ప్రజాధనం దుర్వినియోగం చేస్తూ పద్దెనిమిది వందలు కోట్లతో ప్రతిపాదనలు రూపొందించడం దుర్మార్గమైన చర్య అని ప్రజలు తిరగబడి ఈ ప్రతిపాదనకు అడ్డంపడాలని పిలుపునిచ్చారు. ఏదుల మండలాన్ని తెచ్చింది నేనైతే మంది చేసిన పనులకు కాంగ్రెస్ నాయకులు మంగళారతులు పడుతున్నారని మండిపడ్డారు.
జయ తెలంగాణ, జయ తెలంగాణ. వర్ధిల్లాలి కేసీఆర్ నాయకత్వం. జోహార్లు తెలంగాణ మన వీర్లకు, జోహార్లు తెలంగాణ మన వీర్లకు. అందరికీ నమస్కారం పేరు పేరున. నా ముందున్న వాళ్ళకు, నాతో పాటు ఇక్కడ వేదిక ముందున్న వాళ్ళకు, మాజీ ప్రజాప్రతినిధులకు, పార్టీ నాయకులకు, ఈ మండలంలోని అన్ని గ్రామాల నుంచి వచ్చినటువంటి ముఖ్యుల సమావేశం ఇది. మీడియా మిత్రులు, అదేవిధంగా సోషల్ మీడియా మిత్రులకు కూడా నమస్కారం. మేము మైక్ పట్టుకొని మాట్లాడే వాళ్ళకంటే మీకు ఎక్కువ విషయాలు తెలుసు. కాకపోతే మీరు మైక్ పట్టుకొని మాట్లాడే అవకాశం మీకు రాదంతే. మనసులో ఉంటుంది, చెప్పేటోళ్ళు చెప్తుంటే వినుకుంటా కరెక్ట్ అయితేనేమో మనసులో సంతోషపడతారు, తప్పు చెప్తుంటేనేమో చెప్పు చెప్పు నీ సంగతి తర్వాత చూసుకుంటాం కానీ అంటారు. మనసులో అట్లుంటుంది జనానికి. అంతేనా? నిజమేనా నేను చెప్పేది? ఈ నెల ఇరవై ఏడు నాడు వరంగల్లో మీటింగ్ ఉంది. దానికి మండలంలోని అన్ని గ్రామాల వాళ్ళని కలిసిపోవాలని మాట్లాడుకోనికనే ఈ మీటింగ్ పెట్టింది. ఈడ మాట్లాడుకున్న తర్వాత గ్రామ గ్రామం వాళ్ళు మళ్ళీ పోయి వాళ్ళ వాళ్ళ ఊర్లలో మీటింగ్లు పెట్టుకుంటారు. ఆ ఊర్లో ఉన్న వాళ్ళందరినీ జమ చేసుకుంటారు, తయారు చేసుకుంటారు. మీటింగ్ ఉన్న నాడు పొద్దుటెళ్ళి తొమ్మిదింటికల్లా ఎవరింట్లో వాళ్ళు కలిగింది తినాలి, ఇంటికాడనే తినాలి, బయలుదేరాలి.
ఓ ఊరు నుంచి బండి బయలుదేరింది లేదా రెండు బండ్లు బయలుదేరినాయంటే ఆ బండ్లలో ఎంతమంది ఉన్నారో అంతమందికి సరిపోయిన మధ్యాహ్నం బువ్వ కట్టుకొని బండ్లనే పెట్టుకుపోవాలి. దారిలో దొరకదు, ఎక్కడ కూడా ఇబ్బంది అవుతుంది. పైసలు పెట్టుకుందామని హోటల్ మీద అనుకున్నా లక్షలకు లక్షల మంది రోడ్ల మీద వేల వేల వాహనాలు పోతుంటాయి. నువ్వు ఆడా ఈ ఆ హోటల్ కాడ తిందామన్నా నువ్వు ఆర్డర్ ఇచ్చినా దొరకదు, రొట్టె దొరకదు, అన్నం దొరకదు. కాబట్టి నాయకులు కార్యకర్తలు అందరూ పొద్దుటెళ్ళి ఇంట్లో తినాలి. అందరు కలిపి ఊరికెళ్ళి వంద మంది బయలుదేరుతారంటే వంద మందికి సరిపోయేటువంటి ఒక భోగన ఇంత పప్పుచారు ఇంత అన్నం గిన్నె రెండు బండ్లు పెట్టుకోవాలి, తీసుకొని పోవాలి సిగ్గుపడకుండా. సాయంత్రం వాళ్ళ మీటింగ్ అయిపోయినాక మళ్ళీ వాపస్ జరా రోజు తినేది ఎనిమిది తొమ్మిది గంటలకు తింటే మీటింగ్ ఉన్న కానీ ఒక గంట ఆలస్యంగా తిందురు. కానీ ఏం పోయేది ఉంది, ఒక గంట లేట్గా తింటే ఇంటికి వచ్చి పాలు ముట్టుకున్నాక తినవచ్చు. ఈ వరంగల్ మీటింగ్కి ఏంటికి పెట్టినామంటే పార్టీ పుట్టి ఇరవై నాలుగు ఏళ్ళు వెళ్ళి ఇరవై ఐదు ఏళ్ళ పడుతుంది. ఇరవై ఐదు ఏళ్ళ పడితే దాన్ని రజతోత్సవం అంటాం మనం. ఇరవై ఐదో సంవత్సరం వస్తే ఒక రాజకీయ పార్టీ పెరుగుదలకు కానీ, ఓ ప్రభుత్వం ఏర్పడి ఇరవై ఐదేళ్ళు పరిపాలన చేసినా కానీ, లేదా ఓ కాలేజీ పెట్టినా, ఓ స్కూల్ పెట్టినా, ఏదన్నా ఒకటి చేసినా, ఓ పెద్ద ప్రాజెక్టు కట్టినా ఇరవై ఐదేళ్ళు అయిందంటే దానికి రజతోత్సవం చేస్తాం. పిల్లలు పిల్లలు పుడితే మొదటి బర్త్డే చేస్తారు కదా మీరు. అప్పట్లో లేకుండా మా చిన్నతనంలో, కానీ ఇప్పుడు ఇప్పుడు పుడితే బర్త్డే, అంతకంటే మొదలు తొట్లే బర్త్డే బర్త్డే అని ఇంత పెరుగుతానంటే చీర కట్టేయాలి, లేకుంటే పంచ కట్టేయాలి. ఆడపిల్ల అయితే మళ్ళీ ఇంకో కార్యక్రమం చేయాలి, మళ్ళీ పెళ్లి అయితే సరే సరే, మళ్ళీ బిడ్డ పుడితేనంటే మళ్ళీ తొట్లే. ఇవన్నీ ఎట్లా అయితే ఉంటాయో ఒక రాజకీయ పార్టీ ప్రస్థానంలో కూడా మన సంతోషాన్ని పంచుకోనికే, దాంతోపాటు ప్రజలకు అమ్మా ఇప్పుడు ఉండేటువంటి పరిస్థితులలో మన కర్తవ్యం ఏంది, ఇది కేసీఆర్ నోటి నుంచి మనం ఎలా ఉంటాం. మనం చేజార్చుకున్నాక, సర్కారును చేజార్చుకున్నాక అన్ని బాగుండి అంత బాగా చేసుకొచ్చినటువంటి కాపురం బాగా చేసుకొచ్చినటువంటి ఊరంతా నాకు చేసుకొచ్చిన కేసీఆర్ సర్కారును అవతల నాలుగు మాటలు చెప్పంగానే ఆశపడి దీన్ని వదులుకొని దాని దిక్కు చూసే వరకు ఇలా అంతా అతలాకుతలం అయిపోయింది. అట్లాంటి స్వామి చాలా గొప్పగా చెప్పిండు, బ్రహ్మాండంగా మాట్లాడి, మీకు అర్థమయ్యే భాషలో చాలా బాగా మాట్లాడి. ఆశపడ్డాం, జనం ఆశపడ్డందుకు నేనేం తప్పు పడతలేను. అరే పది వచ్చే కాడ పదిహేను వస్తాయంటే అంటే వస్తాయంటే కదా పదిహేను ఆశపడ్డారు. ఇక ఆశపడి ఒకరో ఇద్దరు ఆశపడితే అర్థం ఉంది. కోడలకు ఇరవై ఐదు వందలంటే ఆశపడ్రి, అతకు నాలుగు వేలు అంటే ఆశపడ్రి, కూలీలకు పన్నెండు వేలు అంటే ఆశపడ్రి, కాలేజీలకు స్కూళ్ళకు పోయే పిల్లలకు మీరు నడిచేందుకు పోతారు, మీకు స్కూటీలు ఇస్తాం, బైకులు ఇస్తాం, పది పాస్ అయితే పదివేలు, పన్నెండు పాస్ అయితే పదిహేను వేలు, డిగ్రీ పాస్ అయితే ఇరవై ఐదు వేలు, ఇంకోటి పాస్ అయితే యాభై వేలు, ఇంకోటి పాస్ అయితే రెండు లక్షల వరకు పొలగాలంతా కూడా అప్ప పైసలు వచ్చాయి. ఎవ్వరికి ఏమి రాలే. మంచి సామెత చెప్పిండు.
పాములోడు ఇట్లా పీకే ఊది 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 పామును తీసి బుట్టలు వేసుకున్నట్లు ఈ పెద్ద పాములోడు ఈ రాష్ట్రంలో తెలంగాణ జనం మొత్తాన్ని కూడా పీకే ఊది ఊది మాయల పడేసిండు. ఆ మాయల పడిపోయి ఇప్పుడు అరే ఇట్లయితుంది అనుకోలే కదా, ఇటు ఇటు చెయ్యి ఉంటే ఏమవుతుంది ఇప్పుడు? అర్రే ఇట్లయితుంది అనుకోలేదు. ఎవరినైనా వల్కరి నువ్వు, ఆమె ఎవరినైనా వల్కరి, ఓ సేదగాని వల్కరి, ఓ కూలామని వల్కరి, ఓ చదువుకున్న పిల్లగాని వల్కరి, నౌకరి కావాలని పోరాటం చేసిన నిరుద్యోగ యువకుని వల్కరి, ఎవరెవరైతే ఉరుకురుకులాడి మనకంటే ఎక్కువ మన మనమేమో ఒట్టిగా చెడిపోతారు రాసి వినకపోతే అని మనం చెప్పినాం. అరే అమ్మది ఎందుకు తీసుకుపోయా పక్కగా తీసుకుపో, ఆమె సంజాయించడం కదా ఎవరు ఎక్కడ నిలబడతారు? అది తెలియదు. ఆమె ఏందో భంగి మాట్లాడుతుంది.
ఎవరి దగ్గర మంచిగా ఉంటుంది కదా, అట్లనే ఉండు.
నువ్వు దమ్ముగానే ఉండు, లేకుంటే ఇంటి అవతల ఆ భోజనం కాడ కూర్చోబెట్టి వస్తారు ఒకరు వచ్చి వెళ్ళి పెట్టకు. మనం ఏం చెప్పినాం? స్వామి చెప్పింది ఇదే మాట. కాపురం అనే దానికి ఆదాయం ఎంత వస్తుందో ఖర్చు ఎంత వస్తుందో చూసుకొని ఇంటి పెద్ద మనిషికి ఎట్లయితే కాపురం వివరంగా చేస్తారో కేసీఆర్ అట్లా చెప్పిండు. అదే ఇప్పుడు పదివేలు ఇస్తున్నాం రైతు బంధు, దీన్ని పదహారు వేలకు పెంచుతాం కానీ ఒక్కసారి పెంచడానికే పైసలు సరిపోవు. మొదటేడు రెండు వేలు పెంచుతాం, పన్నెండు వేలు చేస్తాం. ఆ తర్వాత మళ్ళీ ఏడాదికి వెయ్యి పెంచుకుంటా పోయి పదహారు వేలు చేస్తాం మన కాలంలో అని చెప్పింది. ఇది ఇనసొంపు కనిపించాలి మనోళ్ళకు. రెండు పంటలేనా నేను మూడింటికి ఇస్తాను మనగాడు ఇంత ఏళ్ళంతో మాట్లాడే వరకు అందరూ వినిపోయి వింటే ఇప్పుడు ఏమైంది, మనకంటే ఎక్కువ అవతల ఉరుకురుకులాడి ఆ జెండా పట్టుకొని ఇక మార్పు అవుతుంది, ఇట్లయితుంది అట్లయితుంది అని ఎవరెవరైతే ఉరుకురుకులాడి మాట్లాడిండ్రో తేలుగుండే దొంగలాగా ఇప్పుడు వాళ్ళ పని ఏమైంది, అందరికంటే ఎక్కువ వాళ్ళే బాధపడుతున్నారు. కానీ బయటకు వచ్చి మాట్లాడితే మీరాడ చెప్పుతో కొడతారు అని చెప్పి లోపల ఇంట్లో కప్పడుతుంటారు. ఇంకా ఎంపీడీఓ కార్యాలయం ఏర్పాటు చేస్తారు ఏడు మండలాల, మనం ఒక్కటి కాదు ముప్పై మూడు మండలాలు అయినా అట్లా. మరి ముప్పై మూడింటికి కూడా ఏడు నోడు పోయి చేసుకొచ్చిండా? సోయి ఉండాలి కదా ఏమైనా మాట్లాడడానికి. కాబట్టి నేనేం గొప్పతనం కోసం చేస్తలేను. ఈ ప్రాంతం ఒక మండలం అయితే అభివృద్ధి చెందుతుంది. ఈ మండలంలో చేరినటువంటి ఆ కోడేరు మండల ఆరు గ్రామాలు ఏవైతే ఆరేడు గ్రామాలు ఆ తాండాలు ఏవైతే ఉన్నాయో అవి వరుసగా వాళ్ళ ఆయన ఎప్పటి నుంచో గెలిపిస్తున్నారు. ఐదు సార్లు గెలిపేవాటి ఇరవై ఏళ్ళు వెళ్ళిపోయాయి. ఒక రోడ్ ఏనికే శాత కాదు, ఒక మోరి కట్టి ఎనికే శాత కాదు, ఒక బ్రిడ్జ్ ఎనికే శాత కాదు ఆయనకు. కానీ ఎడ్డ జనం ఎందుకు వేస్తారు? వేసేందుకు గెలిపించినారు.
ఇప్పుడు ఏమంటారు, మాకు కావాలి సార్, యువతలకు మండలానికి కలిసి వాళ్ళకి కావాలి, నేను ముందర నుండి చేపిస్తాను, నా బాధ్యత. మన సర్కారు రాని మీ మండలానికి సంబంధించినటువంటి అన్ని గ్రామాలు, అన్ని తాండాలు, ఏదుల మండలానికి సంబంధించిన అన్ని గ్రామాలు, అన్ని తాండాలు ఏవైతే కోడేరు మండలాలు ఉన్నాయో ఇక్కడి గ్రామాలు నేను ఆల్రెడీ చేసిన. ఏదైనా కొసరు మిగిలిపోయాదైనా తక్కువ ఉంటే అవి మళ్ళీ వచ్చినాక నేను చేస్తాను, పెద్ద ఇబ్బంది లేదు. కాలువ పెద్ద ఊరు వెనకటి నుంచి మియాసాబ్ కాలం నుంచి చరిత్ర ఉన్న ఊరు ఏదుల. నేను చేయబట్టే కంటే మొదలు ఏదుల మెయిన్ రోడ్ మీద నడుస్తామంటే మోరీల కాలు కింద పెడితే మోరీల రొచ్చు రొచ్చులలో నడవాలి అన్ని గేర్లు, అంతేనా? అద్దంలాగా రోడ్ ఎవరు చేసిరమ్మా? వనపర్తి నుంచి నాలుగు దాకా అద్దంలాగా రోడ్ ఎవరు చేసిరి? గేరు గేరు రోడ్లు ఎవరు చేసిరి? మోరీలు ఎవరు చేసిరి? ఇవన్నీ బ్రహ్మాండంగా చేసినాం. అట్లే ఈ మండలంలో చేరిన మిగతా గ్రామాలు ఏవైతే ఉన్నాయో మాస్పల్లి కానీ, సింగాయపల్లి కానీ, రేకులపల్లి కానీ, రాజాపురం కానీ, ఆ తాండాలు కానీ నేను అద్భుతంగా చేయించే బాధ్యత నాది. ఆ పార్టీ నాయకులందరూ మీరైతే నమ్మకం పెట్టుకొని ఈ మండలంలో కలిసిందో మీ గౌరవం పెరిగేటట్లు అన్ని పనులు చేయించే బాధ్యత నాది. దానికి మూడేళ్ళు ఎదురు చూడాల్సిన పని లేదు. మన సర్కారు వచ్చినాక చేసే పని చేద్దాం. ఈ లోపల నేను మీ అందరికీ ఏం విజ్ఞప్తి చేస్తున్నంటే, ఈ మండలం అభివృద్ధి కావాలంటే వచ్చే సర్కారులో మనం చేసే పెద్ద పనులు చేద్దాం. కానీ ఇప్పుడు మన చేతిలో ఉండేది ఏముందంటే, రేపు ఎంపీటీసీలు కానీ, సర్పంచ్లు కానీ, జెడ్పీటీసీ ఎన్నికలు, రేపు ఏ ఎన్నికలన్నీ రాని లోకల్ బాడీస్ స్థానిక సంస్థలే, అది సర్పంచ్ కానీ, ఎంపీటీసీ కానీ, జెడ్పీటీసీ కానీ, ఈ ఎన్నికలలో మళ్ళా పొరపాటు చేసి ఇంకెవరు మాటలేని ఓటు పక్కకి వేయకండి. మీ ఓటు మీరు వేసుకోండి, మీ మండలం అభివృద్ధి చేయించే బాధ్యత నాది. అది నేను చెప్పే. మళ్ళీ వాళ్ళకు దేవుని పేరు మీరు ఎవరు, దైవం పేరు మీరు ఎవరు, ఇంకోటి పేరు మీద ఎవరు వచ్చి అడిగితే మళ్ళీ మీరు ఓటు వేసారనుకో, మళ్ళీ ఉన్నది ఉన్న కాడ ఉంటుంది. ముందే చెప్తున్నాను ఈ మాట. పోయిన ఎలక్షన్లా నేను చెప్పాను కూడా నా మాట వినలే. నేను అంత అన్ని పనులు చేయలే కూడా కేసీఆర్ నన్ను దించేస్తుంది. దాని పాపం ఏమైందో ఇలా చూస్తున్నాం మనం. అందరికీ ఏ రకంగా ఇబ్బంది కలుగుతుందో మీరు చూస్తున్నా. కాబట్టి మీ అందరికీ నేను చేసేటువంటి విజ్ఞప్తి ఏంటంటే, ఒక మండలం ఏర్పాటే కాదు, దీని అభివృద్ధి బాధ్యత కూడా నాదే. ఏర్పాటు చేయించిన నేనే, దీన్ని అభివృద్ధి చేసేది కూడా నేనే. భవిష్యత్తులో మీరు నాకు సహకరించండి, అంతే నేను మిమ్మల్ని కోరే. మీ చేతిలో ఉన్న ఓటు పరాయికి వేయకుండా ఈ ఒక్కసారి మండలం పేరు మీద వేయండి. ఎంపీపీ కానీ, జెడ్పీటీసీ కానీ, సర్పంచులు కానీ మనం ఈ మండలంలో వాళ్ళని గెలిపించి నాకు అప్పచెప్పండి. అన్ని గ్రామాలలో మళ్ళీ నేను ఎమ్మెల్యే మంత్రి కంటే మొదలే మీ పనులు చేయించే బాధ్యత నాది. ఏదైనా పెద్ద పని మిగిలింటే రేపు మళ్ళీ ఎమ్మెల్యే గెలిచాక చూద్దాం. కానీ మిగతా అన్ని జిల్లా పరిషత్ పరిధిలో చేయడానికి అవకాశం ఉంటుంది కాబట్టి దానికి నేను ముందరికే చేస్తాను, మీరు దానికి సహకరించాలని చెప్పి నేను మిమ్మల్ని కోరుకుంటూ ఒక రెండు మూడు విషయాలు ఈ సందర్భంగా మీకు మనవి చేస్తాను ఒక రెండు మూడు విషయాలు, అంతా రైతులే కాబట్టి మీకు తెలవాలి. మనకు కృష్ణానది మీద ఎత్తిపోతలతో కల్వకుర్తి లిఫ్ట్ ఇరిగేషన్ సరే వెనకటి ప్రభుత్వాలు స్టార్ట్ చేసినా వాళ్ళు పూర్తి చేయలే. మనం కేసీఆర్ వచ్చినాకనే కల్వకుర్తి నీళ్లను రైతుల కళ్ళకు చూపించినాం, పనులన్నీ పూర్తి చేయించి. ఆ తర్వాత ఆ ఒక్క నీళ్లే మొత్తం పాలమూరు జిల్లాకు సరిపోవు కాబట్టి పాలమూరు రంగారెడ్డి అనేటువంటి ఎత్తిపోతల ప్రాజెక్టును తీసుకున్నాం. దాంట్లో భాగమే ఆడ నార్లాపూరు, ఈడ ఏదులా ముందలు పోతే ఒట్టేమో, ఆ ముందలు పోతేనంటే కరువైనా, ఆ ముందలు పోతే ఉద్దండాపూర్, ఒక ఐదు పెద్ద రిజర్వాయర్లను నిర్మాణం చేసినాం ఆల్రెడీ. ఈ రిజర్వాయర్లు అన్ని కలిపి దగ్గర దగ్గర ఒక అరవై డెబ్బై టీఎంసీల నీళ్లు ఉంటాయి. ఎప్పుడు పారే పారుతుండగా కాలువలల్లా దాంట్లో స్టాక్ ఉంటాయి ఎప్పుడు. అంటే రెండు సీజన్లకు కూడా నీళ్లు ఎప్పుడు పుష్కలంగా ఉండేటట్లు సిస్టమ్ డెవలప్ చేసినాం. ఒక ఆరేడు వందల కోట్ల రూపాయలు ఒక రెండు మూడు నెలలు పని నిక్కచ్చిగా చేసి ఉంటే ఈ పాటికి పాలమూరు రంగారెడ్డి పూర్తయి మొన్న వానాకాలానికి ఆ నీళ్లు మొత్తం ఉమ్మడి పాలమూరు జిల్లాలో ఇప్పుడు ఉన్నాయి కాక ఇంకో పది లక్షల ఎకరాలకు నీళ్లు వారేది తయారు చేసి పెట్టినాం అంతా. కానీ ముఖ్యమంత్రికి సోకి లేదు, నీళ్ల మంత్రి ఏమో నల్గొండ ఆయన, మన జిల్లా మంత్రికేమో రోజు యా ఊర్లో ఎవరి మీద కేసు పెట్టాలి, ఎవరిని జైలు పంపాలి, ఎవరిని పని ఆపాలి, ఎవరిని బిల్లు ఆపాలి, ఇదే తప్ప ప్రజలకు మేలు కలగాలి అంటుంటే ఏమి లేదు, ఏ పోషణ లేదు. థర్డ్ క్లాస్ బుద్ధి. వేసి ఇప్పుడు ఏంది, మనం వెంబడి పడ్డాం, ఒత్తిడి చేస్తున్నాం. పాలమూరు రంగారెడ్డి పనులు వెంటనే చేపట్టి మొత్తం పాలమూరుకు అవసరమైనటువంటి నీళ్లను ఈ సిస్టమ్ మొత్తాన్ని ఇవ్వాలి. ఇప్పుడు పాలమూరు రంగారెడ్డి కల్వకుర్తి లిఫ్ట్ ఇరిగేషన్ రెండింటిని కూడా అనుసంధానం చేసినాం. అనుసంధానం అంటే ఎట్లా, దాంట్లో నీళ్లు ఉంటే దీంట్లోకి వస్తాయి, దీంట్లో నీళ్లు ఉంటే దాంట్లోకి పోతాయి. రెండు ప్రాజెక్టులు కూడా కలిసి పనిచేస్తాయి. అది మనం చేసేటువంటి ఉపాయం. దాంతో ఒక్క ఎకరా కూడా బీడు ఉండదు. ఏడికి నీళ్లు ఉంటే ఆడికి వెళ్ళిపోతాయి, ఏడ పొలాలు ఉంటే ఆడికి నీళ్లు పోతాయి. అటువంటి ఉపాయం చేస్తున్నాం మనం. ఇప్పుడు ఈ ప్రాజెక్టు మొదలు పెట్టినప్పుడే మీకు విషయం తెలియాలి కాబట్టి చెప్తున్నాను. ఆయన ఈ ప్రాజెక్టు మొదలు పెట్టినప్పుడే పదేళ్ల కింద పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టుకు భూత్పూర్ కాడ కేసీఆర్ తో మేము భూమి పూజ చేయించినప్పుడే రెండు టీఎంసీలు తీసుకుంటే ఇంకొక అర్ధ టీఎంసీ అదనంగా తీసుకొని దాన్ని డిండి పేరు మీద, డిండి అంటే ఇప్పుడు మనకు మే మేడిపూర్ వాగు అని ఉంటారు, ఇక్కడ ముందల పోతే సిరసవాడ వాగు అంటారు, దాన్ని మేడిపూర్ వాగు అంటారు, సుధకల్ బ్రిడ్జ్ ఉండే వాగు అంటారు, ఒక్కో ఊరు కాడ ఒక పేరు పెడతారు, పెద్ద వాగు అది. ఆ వాగులో పడేస్తే కిందికి పోయి నల్గొండ జిల్లాకు మారుతాయి నీళ్ళు ఒక రెండున్నర లక్షల ఎకరాలకు. సారాంశం ఏంటంటే పాలమూరు రంగారెడ్డి నుంచి ఒక రెండు రెండున్నర లక్షల ఎకరాలు నల్లగొండ జిల్లా కూడా ఇవ్వాలి. నల్లగొండ జిల్లా ఏదైతే పాలమూరుకు ఆనుకొని ఉందో వాళ్ళకు కూడా ఇవ్వాలి నీళ్లు దీంట్లోకి వెళ్ళని లెక్క. అది ఇవ్వాల్సిందే. నల్గొండ వల్ల తెలంగాణలో మన ప్రజలే. ఎప్పుడైనా ఒక సాగునీటి ప్రాజెక్టు కట్టినప్పుడు ఇంజనీర్లు కానీ సర్కారు కానీ ఏం చూపిస్తారంటే తక్కువ ఖర్చుతోనే ఎక్కువ నీళ్లు వచ్చే ఉపాయం ఏందో చూపిస్తారు. నువ్వు ఎక్కువ ఖర్చు పెట్టి తక్కువ తక్కువ ఆయకట్టు వచ్చేటువంటిది అది ఉపయోగంలోకి ఉండదు. పైసా ఖర్చు.